మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక మొక్కల్ని పెంచినట్టు. మొక్కల్ని పెంచినట్టు పిల్లల్ని పెంచాలి. మంచి చెడుల ఎరువు వేసి, మానవత్వపు నీరు పోసి, మధ్య మధ్యలో సోకే దురలవాట్ల చీడపీడలకు మంచి బోధనల మందులు పిచికారీ చేసి, చెడు సావాసాల తుపానుగాలులకు, యాంత్రిక యుగపు వింత పోగడల అకాల వర్షాలకు చెదిరిపోకుండా గుండె కాచి పచ్చని చెట్లలా ఎదిగి ఫలవృక్షాలై ఒదిగేదాకా మొక్కల్ని పెంచినట్టు పిల్లల్ని పెంచాలి. పిల్లల పెంపకము మొప్పల పిల్లల పెంపకము మొక్కల పెంపకం లాంటిదే. సరి అయిన పోషణ లేకపోతే మొక్కలు చీడపీడలు సోకి శిథిలమైపోయినట్లు, సరి అయిన పెంపకం లేకపోతే పిల్లలు అవలక్షణాలను ప్రోధి చేసుకుని కుటుంబం అనే పంట చేలో కలుపు మొక్కలవుతారు. అడ్డదారులు తొక్కి శాంతి కాముకమైన దేశానికి తలనొప్పుల చీడపీడలవుతారు. మొక్కలు చెట్లయ్యేదాకా రైతు కళ్ళల్లో పెట్టుకుని కాపాడినట్టు, మొక్కలు చెట్లయ్యేదాకా రైతు కళ్ళల్లో పెట్టుకుని కాపాడినట్టు పిల్లలు పెద్దయ్యేదాకా మనం గుండెల్లో పెట్టుకుని సాకాలి. నేటి మొక్కలే రేపటి ఫలవృక్షాలైనట్టు నేటి పిల్లలే రేపటి సమాజానికి ఉత్తమ పౌరులుగా రూపొందాలంటే మొక్కల్ని పెంచినట్టే మనం పిల్లల్ని పెంచాలి. ధన్యవాదాలండి. మీ చిత్తలూరి కవిత్వం నచ్చిందనుకుంటాను. Love you all. Me Chittaluri.